ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేసి చెప్పండి. నాకైతే ఈరోజు చాలా త్వరగా పూజ అయిపోయింది, ఎందుకంటే సింపుల్గా చేసేసుకున్నాను కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ వ్లాగ్ కూడా చాలా చిన్నగా ఉంటుంది, short and sweet vlog, skip చేయకుండా చూసేసేయండి. ఇంకా అసలు డిలే చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సారి శ్రీరామనవమి చాలా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. పూజ అందుకే త్వరగా అయిపోయింది, వ్లాగ్ కూడా అప్లోడ్ చేసేస్తున్నా. ఇంకా పొద్దున్నే లేచి పనంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ మామిడాకులు కోసేసుకొని గుమ్మాలకి కట్టేశాను అనమాట. ఇంకా ఒకేసారి మామిడికాయ కూడా కోసుకున్నా, ఎందుకు అంటే పోయినసారి నేను ఉగాది చేసుకోలేకపోయాను, అందుకని చెప్పేసి ఈరోజు అంటే శ్రీరామనవమి రోజు ఉగాది పచ్చడి కూడా చేసుకుంటున్నాం అనమాట. మామిడాకులు గుమ్మాలకి కట్టేసిన తర్వాత వడపప్పు పానకం కోసం పెసరపప్పు నానబెట్టి పెట్టేసా. అలాగే పానకం కోసం బెల్లం కొట్టి నీళ్ళల్లో వేసాను అనమాట, కరుగుతుందని చెప్పేసి. ఇంకా అవి నానేలోపు గుమ్మాలకి అంతా పసుపు పూసేసి బొట్లు పెట్టేస్తున్నాను. ఇంకా పసుపు పూసేసిన తర్వాత మన గార్డెన్లో ఉన్న పూలన్నీ కోసుకొని వచ్చేసా దేవుడి దగ్గర అలంకారం చేయటం కోసం. నాకు దేవుడి దగ్గర అలంకారం చేయటం అంటే చాలా ఇష్టం అన్నమాట పువ్వులతో. అలాగే పూలు కట్టడం అన్నా కూడా చాలా ఇష్టం. ఇంక ఇలా అలంకారం అయిపోయిన తర్వాత ఇంకొన్ని పూలుంటే కట్టి రాధాకృష్ణులకు కూడా వేశాను. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. అలంకరణ అయిపోయిన తర్వాత పానకం వడపప్పు చేయటానికి వచ్చేసాను అనమాట. బెల్లం కరిగిపోయింది, ఇంకా అదైతే వడగట్టుకుంటున్నా, ఎందుకంటే బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, అందుకని చెప్పి ఆ బెల్లం నీళ్ళు అయితే వడగట్టేసుకున్నాను. అందులో మిరియాల పొడి అలాగే యాలకులు దంచి వేసేసుకున్నాను. ఈలోపు ఆ వడపప్పు కూడా నానిపోయాయి కదా, అలా పక్కన పెట్టేసుకొని ఉగాది పచ్చడి కూడా చేసేస్తున్నాను అనమాట. ఈ మామిడికాయ మన చెట్టు మామిడికాయే, వగరు కోసం వేస్తారు కదా, అందుకే చిన్న పిండి కట్ చేసుకొని వచ్చాను. ఇంకా అవి కూడా చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా ఈ ఉగాది పచ్చడిలో షడ్రుచులు వేస్తాం కదా, తీపి, కారం, పులుపు, వగరు, చేదు, ఇంకా ఉప్పు, అంటే ఈ 6 రుచులు వేసేసుకొని ఉగాది పచ్చడి చేసుకుంటాం కదా. నేను కూడా అన్నీ కలిపేసి ఉగాది పచ్చడి కొద్దిగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నా. మొత్తానికి వడపప్పు, పానకం, ఉగాది పచ్చడి చేసేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. అయితే దేవుడి దగ్గర పెట్టడానికి ఈ మూడు చేశాను. మీరేం చేశారో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఇంకా అవన్నీ దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదా, నేనైతే చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎలా చేస్తారో నేను అదే పద్ధతి కంటిన్యూ అవుతూ వచ్చానమాట. మా అమ్మ, మా అక్క వాళ్ళు ఎలా చేస్తే నేను కూడా ఇప్పుడు అలానే చేస్తూ ఉన్నాను. అంటే ఒక్కొక్క విధానం ఒక్కొక్కలాగా ఉంటుంది. ఎవరన్నా ఏదన్నా చెప్పినా కూడా పట్టించుకోను, నాకు తెలిసిన పద్ధతిలోనే మా అమ్మోళ్ళు చెప్పిన పద్ధతిలోనే కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. మొత్తానికి నా శ్రీరామనవమి అయితే ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నేను ఈ వాయిస్ ఇచ్చే టైంకి మా ఊరి రామాలయంలో సీతారాముల కళ్యాణం జరుగుతూ ఉందన్నమాట. వెనక మీకు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తూ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.